Telangana pension లబ్ధిదారులకు శుభవార్త. మనకి మే రెండు వేల ఇరవై ఐదు నుండి డబుల్ ఆసరా పెన్షన్లను ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి సర్కారు. రేవంత్ రెడ్డి నేతృత్వంలోనే తెలంగాణ ప్రభుత్వం ఆసరా పెన్షన్లను రెట్టింపు చేయడం ద్వారా ఎన్నికల హామీని నెరవేర్చుకోవడానికి సిద్ధంగా ఉంది. పెరిగిన మొత్తాలను కొత్త సంవత్సరం ప్రారంభంలో కొత్త సంవత్సరంలోనే లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తామని అన్నారు. కానీ మనకి బడ్జెట్ కారణంగాను మే నెల వరకు అయితే పొడిగించడం అయితే జరిగింది. ఇక మనకి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు మనకి మే లేదా జూన్లో వృద్ధులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు మరియు వికలాంగులకు ఆసరా పెన్షన్లను రెట్టింపు చేయడం ద్వారా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు మనకైతే నూతన సంవత్సరం కానుకగా ఇప్పుడైతే ఇవ్వడానికి సిద్ధంగా ఉందనైతే చెప్పడం అయితే జరిగింది. ఇక మహిళలకు చూసుకున్నట్లయితే ఉచిత బస్సు సౌకర్యం, ప్రయాణం, సబ్సిడీ గ్యాస్ సిలిండర్లు, ఉచిత విద్యుత్, వ్యవసాయ రుణమాఫీ వంటి అనేక ఎన్నికల వాగ్దానాలను కాంగ్రెస్ పార్టీ నెరవేర్చుకుంది. ఇక ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన కీలకమైన హామీని నెరవేర్చుతూ ప్రభుత్వం ఆసరా పెన్షన్లను రెట్టింపు చేయడానికి సన్నాహాలు చేస్తుంది. ఇక రాబోయే స్థానిక ఎన్నికలతో ఆసరా పెన్షన్లను రెట్టింపు చేయడం మరియు రైతు భరోసా పథకాన్ని అందించడం ద్వారా ప్రజలను సంతృప్తి పరచడం ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ వాగ్దానాలను అమల్లో జాప్యంపై ప్రజల అసంతృప్తిని పరీక్షించడానికి మనకైతే ఈ చర్య ఒక మార్గంగా భావిస్తుందన్నారు. ఇక ఆసరా పెన్షన్లు వృద్ధులు మరియు వికలాంగులకు ఆర్థిక భద్రతను అందిస్తాయి. కేసీఆర్ తన పదవీ కాలంలో పెన్షన్ల మొత్తాలను గణనీయంగా పెంచారు. రెండు వేల పదమూడు ఎన్నికల్లో ఈ పెన్షన్లు రెట్టింపు చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ ఆ హామీని నెరవే నెరవేర్చుకోవడానికి కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇక మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల పంపిణీ విషయంపై మనకైతే ఇప్పుడే అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. మనకి మే లేదంటే జూన్ మొదటి వారంలో ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేసే విధంగా కసరత్తులు చేస్తున్నారంట. సో ఇక మనకి ఈ ఈ నెల ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు కూడా పంపిణీ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పలు జిల్లాలలో మనకి మొన్నటి నుంచి పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. ఇక మనకి ఈరోజు కూడా ఈరోజు కూడా రానున్న నాలుగు గంటలలో ఏ ఏ జిల్లాలలో పెన్షన్ల పంపిణీ ఉండబోతుందో మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. సో ఆ లిస్ట్ అనేది మీకు ఇక్కడ చూపిస్తాను. సో అంతకంటే ముందు మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వీడియోని లాస్ట్ వరకు చూడండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీడియో వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ నెల పెన్షన్లు అనేది ప్రారంభించడం అయితే జరుగుతుంది జరుగుతుంది. ఇక ఏప్రిల్ నెలకు సంబంధించిన గత రెండు మూడు రోజుల నుంచి పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగడం అయితే జరుగుతుంది. మనకి మొత్తంగా జిల్లాల లిస్ట్ అనేది కొన్ని జిల్లాలు అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఇక రానున్న గంటలలో మనకి జిల్లాలలో మాత్రమే పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుంది. ఇక గత నెలలో పంపించినట్టుగానే ఈ నెలలో కూడా పాత పింఛన్లు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక మనకి మొత్తంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో మనకి ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుందని అయితే ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఈరోజు ఉండబోతుంది. ఇక ఈ పెన్షన్లు నేరుగా మీ ఖాతాలో కట్ కాకుండా ఉండాలంటే మీకు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేవి చేయించుకోండి. ఇక గత నెలలో కట్ అయినటువంటి పెన్షన్లు కూడా ఈ ఈ నెలలో కలుపుకొని పెన్షన్ల పంపిణీ చేస్తున్నట్టుగా మనకి అప్డేట్ విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజుకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.